కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి ఈ సెకండ్ వరకు కూడా ఈ 10-11 రోజుల ఆంధ్రప్రదేశ్లో పరిణామాలు కనుక చూస్తే సామాన్యులే కాదు, రాజకీయ పార్టీ కార్యకర్తలే కాదు, చివరికి సీనియర్ అధికారులు అనబడే వాళ్ళు కూడా, వ్యవస్థల్లో కీలకమైన వ్యక్తులు కూడా అరే బాబు ఏంటిదంతా, నెక్స్ట్ ఇంకా రాంగ రాంగ పోంగ పోంగ ఆంధ్రప్రదేశ్లో ఎంత భయానక పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయి. సరే, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎలా చేస్తుంది, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం ఇప్పుడు ఇదే ప్రభుత్వం ఏమి శాశ్వతంగా పీటేసుకొని కూర్చోరు కదా. నెక్స్ట్ 10 ఏళ్ళుగా 20 ఏళ్ళుగా ప్రభుత్వాలు అయితే మారకుండా పోవు కదా. మరి అటు అప్పుడు ప్రభుత్వాలు కూడా వీళ్ళకి మించి కనుక చేసుకుంటూ పోతే అప్పుడు రాజకీయ పార్టీ కార్యకర్తలు సామాన్యులే కాదు, ఎవరు అధికారులు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్కి రావాలి ఎవరైనా అధికారి అన్న వద్దురా బాబు ముందే, ఇక్కడికి ఎందుకు తలనొప్పి అని చెప్పి వేరే స్టేట్కి పెట్టుకొని వెళ్ళిపోతారేమో సమర్థవంతమైన అధికారి అని చెప్పి అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. సమర్థవంతమైన అధికారులు బేసిక్గా ఏ రాష్ట్రానికైనా కూడా అడ్మినిస్ట్రేషన్ చాలా ఎఫిషియెంట్గా ఉండాలి, చాలా కీలకమైన అధికారులు ఉండాల్సి ఉంటుంది, చాలా కీలకమైన అధికారులు ఉండాల్సి ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు ఉంటే అరే ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి చూడండి, తెలుగుదేశం పార్టీ మీడియా అయితే అదేందో చాలా గొప్పగా చేస్తూ ఉన్నాం అన్నట్లు, అదేందో చాలా గొప్పగా చేస్తూ ఉన్నాం మనం అన్నట్టు, అదిగో అధికారి అట్లా చంద్రబాబు మొహంగా చూసేకి ఇష్టపడలేదు అధికారిది, అదిగో అధికారిని పోలీసులు గేటు దగ్గర బయటకు గెంటేశారు, అదిగో ఆ అధికారి పరిగెత్తుకుంటూ పోయి చంద్రబాబు దగ్గరకు పూల బొకే ఇచ్చేకపోతే చంద్రబాబు దూరం నుంచి చెయ్యలా అని చెప్పి అధికారిని బయటకు పంపించేయమన్నారు, అదిగో అధికారి పూల బొకే ఇస్తే చంద్రబాబు ఎడమ చేతితో పక్కకు దుబ్బేశారు. ఇదేమైనా గొప్ప గొప్ప అనుకుంటున్నారా? ఏదో నేను చదువుకునేటప్పుడు చిన్నపిల్లోనిగా ఉన్నప్పుడు కూడా నాకు తెలిసి ఇటువంటి మెంటాలిటీ లేదేమో నాకు సీరియస్లీ. అంటే ఒకరిని ఏదో అట్లా చూడడం పెద్ద హీరోయిజం అనుకోవడం, మరి ఆయన చంద్రబాబు గారు చూశారో లేదో తెలియదు కానీ వీళ్ళు దాన్ని రాయడం, అఫ్కోర్స్ చంద్రబాబు గారు వీళ్ళు కూడా ఈ ఐఏఎస్ అధికారుల మీద, ఐపీఎస్ అధికారుల మీద ఈ స్థాయిలో బహిరంగంగా అసంతృప్తి కాదు, ఇంత ద్వేషం ప్రదర్శించడం ఏందో నాకు నిజంగా అర్థం కావట్లేదు. వాళ్ళు చంద్రబాబు గారు ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పనిచేయలేదా? 14 నుంచి 19 వరకు పనిచేయలేదా? 99 నుంచి 2004 వరకు ఉన్నప్పుడు ఎవరు పనిచేయలేదా? ఈ అధికారుల మీద బహిరంగంగా ఇంత కక్ష ప్రదర్శించడం ఏంటి? ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆ విధంగా ఉంటారేమో, కానీ అంటే కొందరు అధికారుల మీద వ్యతిరేక భావం ఉండొచ్చేమో, అది ఇట్లా బహిరంగంగా ఎప్పుడు వ్యక్తపరచరే. ఏ అధికారులనే రాజకీయ పార్టీ కార్యకర్తలాగా ట్రీట్ చేస్తున్నారు వీళ్ళైనా, ఇలా మీడియా అయినా. ఆంధ్రప్రదేశ్ ఎంత డ్యామేజ్ చేయబోతోంది. భవిష్యత్తులో ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా ఆంధ్రప్రదేశ్ వైపు మొగ్గు చూపే పరిస్థితి ఉంటుందా? బలవంతంగా రావాల్సి ఉంటుంది. వచ్చిన వాళ్ళు ఏదో ముభావంగా పనిచేసి వద్దురా బాబు ఏదో కొన్ని రోజులు చేసుకొని వచ్చినప్పటి నుంచి ఇక డెప్యుటేషన్ మీద వెళ్ళిపోదాం ఎక్కడికైనా వేరే రాష్ట్రానికో లేకుంటే సెంట్రల్కో అని చెప్పి ఆలోచించే పరిస్థితి ఉంటుంది. అంత దయనీయ పరిస్థితులు తీసుకురావడం ఏంటి? ఇప్పుడు అందరూ ఇలా చేశారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 14 నుంచి చంద్రబాబు నాయుడు గారు 14 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ముఖ్యమంత్రి కార్యాలయంలో కీలకంగా ఉన్న సాయి ప్రసాద్ అనే ఐఏఎస్కి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సిసిఎల్ఏ బాధ్యతలు ఆయనకి అప్పగించారు. జగన్ గారి చేతిలో నుంచి ఒకటి కాగితం అప్పుడు గుంటూరులో ఒక కలెక్టర్ లాక్కున్నారు కదా ఆ ట్రావెల్లో బస్సు ఇన్సిడెంట్ అప్పుడు, అదే ఐఏఎస్కి మళ్ళీ కీలకమైన స్థానంలోనే కూర్చోబెట్టారు. ఇంత బహిరంగంగానా ఎవరైనా కనుక తప్పు చేశారు అని చెప్పి అన్నప్పుడు ఐపీఎస్ మీద ఏదైనా కనుక బహిరంగంగా కేసు పెట్టి చట్ట ప్రకారమే ముందుకెళ్ళారు. అవసరమైతే ఆ విధంగా వెళ్ళాలి. అంతేగాని ఇదేంటిది, ఈ ఐఏఎస్ వణుకుతున్నారు, ఆ ఐఏఎస్ వణుకుతున్నారు, ఏమవుతుంది? అందరు ఐఏఎస్ను తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పడేస్తారా? అందరినీ తీసుకెళ్ళి సస్పెండ్ చేసి ఇంట్లో కూర్చోబెడతారా? నా ఈ ఈ వీళ్ళ ఫీల్ ఏంటి అంటే నాకు అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు ఐఏఎస్లను బ్లాక్మెయిల్ చేస్తున్నారా? ఐఏఎస్ను బ్లాక్మెయిల్ చేసి పూర్తిగా మన పార్టీ వైపు వచ్చేసే విధంగా కండువాలు కప్పడం ఒకటే మిగిలిందేమో. ఆయన ఐఏఎస్లు భయపడి ఉరికిత్తుకుంటూ పోయి అంత అవమానాలు పాలు కావాల్సిందేంటి? వాళ్ళ వైపు నుంచి ఒక ప్రోటోకాల్ ప్రకారం వెళ్ళి, ఒక పద్ధతి ప్రకారం వెళ్ళి విష్ చేసి వస్తారేమో, అదే వాళ్ళ వైపు నుంచి తప్పు లేకపోవచ్చు. కానీ వీళ్ళు దాన్ని కూడా రిసీవ్ చేసుకోలేకుండా దాన్ని ఓ పెద్ద హీరోయిజంగా ఈ పత్రికలు, ఈ టీవీ ఛానళ్ళు రాసుకుంటూ రావడం ఏంటో నాకు నెత్తి కొట్టుకుని అర్థం కావట్లేదు. ఇదేం సిస్టమ్ అంటే వాళ్ళని లొంగ తీసుకోవాలా? లొంగ తీసుకొని ఏం చేయాలి ఇప్పుడు? లొంగ తీసుకొని ఏం చేయాలి వాళ్ళని ఇప్పుడు? ఇంత అద్దుమానమైనటువంటి పరిస్థితులు కల్పించాల్సిన అవసరం అయితే లేదు. ఏదైనా ఉంటే లోపల పెట్టుకోవాలి. వాళ్ళకి అప్రధాన్యంగా ఉన్న వాటికి ఎవరైనా ఇస్తూ పోతుంటారేమో, మీరు అట్లా ఇచ్చుకోవాలి పోయి, మీరు అట్లా ఇచ్చుకోవాలి. లేదు తప్పులు చేశారు, స్కాములు చేశారంటే వెళ్ళి కేసు ఫైల్ చేసి చట్ట ప్రకారం ముందుకెళ్ళండి. అంతేగాని ఆయన నువ్వు దగ్గరకు రాకన్నారు, ఆయన నువ్వు దూరం పో అన్నారు, దొబ్బేశారు, ఎడమ చేతితో దొబ్బేశారు, పోలీస్ కానిస్టేబుల్ ఎస్పీలను దొబ్బేశారు, ఆ ఇంటెలిజెన్స్ చీఫ్ను దొబ్బేశారు, ఆ డిఐజీని దొబ్బేశారు.
ఆగా వాళ్ళ మొహం చూడడానికి ఇష్టపడలేదు. ఏంది ఇదంతా? ఇటువంటి సంకేతాలు పంపిస్తాయి ఇటువంటివన్నీ. చిన్నపిల్లల్లాగా తెలిసి తెలియక చేస్తున్నారు, లేకపోతే ఇంకేదో బాధ్యత అధికారం వచ్చిందని చెప్పి కొత్తలో ఏం చేస్తున్నామో దిక్కు తెలియక చేస్తున్నారు, నాకు అర్థం కావట్లేదు. అధికారం ఇచ్చిండేది వ్యవస్థను కాపాడడం కోసం, జనాలను కాపాడడం కోసం, రాష్ట్రానికి మేలు చేయడం కోసం. వీళ్ళు చేసేది ఏది కూడా రాష్ట్రానికి మేలు చేసేటట్లేదు ఇప్పటి వరకు. ఇటువంటి బిహేవియర్ ఏంటి? ఇటువంటి సంకేతాలు పంపిద్దాం అనుకుంటున్నారు? All these completely nonsense activities. అసలు ఈ టీడీపీ మీడియా అసలు ఎలా రాస్తున్నారు ఈ విధంగా? హీరోయిజమా? అదేమైనా హీరోయిజమా? వాళ్ళని అంత ఇన్సల్ట్ చేసుకుంటూ అవమానించుకుంటూ, లేకుంటే బ్లాక్మెయిల్ చేసి మీ దానికి ఏమైనా తెచ్చేసుకొని ఇంకేమైనా ఉన్నవి లేనివి ఏమైనా కనుక వాళ్ళతో స్టేట్మెంట్లు ఇప్పించుకునేక తెలియదు మరి వీళ్ళ ఉద్దేశం ఏంటో. ఈ ప్రవర్తన ఏంటి అఖిల భారత స్థాయి అధికారులతోటి? ఈ మీడియా ఇట్లా రాయడం ఏంటి అంటే ఇంక ఇప్పుడు ప్రతి అధికారి కూడా విడిపోవాలి పార్టీల వారీగా. రేపు ఇంకా మళ్ళీ ఇంకా వేరే ప్రభుత్వం వచ్చింది, అప్పుడు ఇప్పుడు రాసుకోపోసుకున్న తిరిగిన అధికారులు అప్పుడు మళ్ళీ ఇటువైపు వచ్చి రాసుకోపోసుకుని తిరగాల? అట్లా తిరగలేరు కాబట్టి అప్పుడు వాళ్ళు అమ్మో మా భవిష్యత్తు ఏమవుతుందని చెప్పి వాళ్ళు కానీ టార్గెట్ చేస్తే గుడి చేతిలో పెట్టుకొని ఎన్ని అవమానాలు భరించడానికి సిద్ధపడాలా? అని ఇటువంటి సిస్టమ్ ఏంటి? ప్రభుత్వాలు వాళ్ళ విధానాలను ఎలా కావాలో ఆ విధంగా వాళ్ళతో పనిచేయించుకోవాలి. పరిధి దాటి పనిచేశారు అనుకున్నప్పుడు చట్టం ఉంది, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. బహిరంగంగా ఇన్సల్ట్ ఏంటి? మరి ఎటువంటి సంకేతాలు పంపిద్దాం అనుకుంటున్నారు? వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి దారికి తెచ్చుకొని మీకు కావలసినట్లు అనుకూలంగా గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యులకు వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇప్పించుకోవాలా? లేకపోతే మరి ఇంక ఇంక ఏం సంకేతాలు పంపిస్తున్నారు? నేను అంత ఇన్సల్ట్ ఎందుకు? ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇట్లా, మా వచ్చే ప్రభుత్వం మరో విధంగా ఉంటుందని అందరూ భయపడి ఇంకా అసలు ఆంధ్రప్రదేశ్కి రాకుండా పోవాలి. అది ఆంధ్రప్రదేశ్కి మంచిదా? ఎవరైనా పరిధి దాటి వ్యవహరించకూడదు.